Hello friends, welcome to our channel Lucky and Mom's kitchen. So ఈరోజు అయితే నేను మరొక వంటకంతో ముందుకు వస్తున్నానండి. అదేంటంటే టైటిల్ చూసిన వాళ్ళకి అర్థమైపోయి ఉంటుంది కదా, అదేనండి పెసరపప్పుతోటి కర్రీ అన్నమాట. పెసరపప్పుతో కర్రీ ఏంటి అనుకున్నారా? చాలా సూపర్గా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. అందుకనే ఈరోజు మనం పెసరపప్పుతో కూర చేస్తున్నాము. దానికి కావాల్సిన పదార్థాలు: ముందుగా పెసరపప్పుని ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టుకోవాలి. ఆ తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి, టొమాటో రెడీ చేసి పెట్టుకోవాలండి. ఇదిగోండి, ఇలా ఆయిల్ వేసేసుకొని అందులో కొంచెం జీలకర్ర, ఆవాలు, అలాగే కొంచెం మెంతులు వేసేసుకొని ఆ తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఇదేంటి అంటే నెక్స్ట్ డే కోసం నేను రెడీ చేసుకున్నటువంటి దోశ బ్యాటర్ అనమాట. దాన్ని ఇప్పుడు రెడీ చేసుకోబోతున్నాను. అందరికి తెలిసిందే కదండి, ఒక రెండు గ్లాసుల బియ్యానికి ఒక గ్లాస్ పప్పు అనమాట. ఇదేంటి అంటే రైస్ కోసము పెట్టుకున్నటువంటి కుక్కర్. దోశ బ్యాటర్లో మనకు కావాల్సిన అంటే కొంచెం రైస్ వేసుకోవచ్చు, కొన్ని మెంతులు కూడా మనము ఆల్రెడీ బియ్యం నానబెట్టుకున్నప్పుడు కొన్ని మెంతులు వేసుకుంటే చాలా కలర్ఫుల్గా వస్తుంది అనమాట. దోశ కలర్ఫుల్గా రావాలంటే మనకు ముందుగా ఏంటంటే మెంతులు అనేది వేసుకోవాలి. అలాగే రుబ్బుకునేటప్పుడు కొంచెం రైస్ వేసుకున్నారంటే ఇంకా అసలు ఆ దోశ టేస్ట్ అనేది మారిపోతుందండి. ఇప్పుడైతే ఆనియన్ అయితే మనకి గోల్డెన్ కలర్లో వచ్చాయి కదా, సో టొమాటోస్ వేసేస్తున్నాను నేను. సో టొమాటోస్ ఈ కర్రీకి స్పెషల్గా ఇలానే పొడవుగా కట్ చేసుకోవాలండి, అప్పుడైతేనే టేస్ట్ ఉంటుంది. అందులో కొంచెం గ్రేవీ టైప్ కూడా వస్తుంది మనకి. సో దీన్ని ఇలానే కొంచెం ఉప్పు పసుపు వేసుకొని నేను మగ్గనిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి, ట్రై చేయండి. ఇంకా మన వీడియోస్ ఎవరెవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి వంటకాల కోసం మరొకసారి సబ్స్క్రైబ్ చేయండి. సో దీన్ని ఇలా మగ్గనిచ్చేద్దాము. మగ్గనిచ్చిన తర్వాత అప్పుడు మనము ఆల్రెడీ నానబెట్టేసుకున్నాం కదా, ఇదిగోండి ఇట్లా అవుతుంది అనమాట మెత్తగా. అలాగే ఇప్పుడు నానబెట్టుకున్నటువంటి పెసరపప్పు మనము అందులో వేసేసుకుందాము. సో ఇది వేసిన వెంటనే ఏమవుతుంది అని అంటే కొంచెం వాటర్ పోసుకోవాలి, అలాగే కారం కూడా వేసేసుకోవాలి. దాంతోపాటు కొంచెం చాలా వరకు మగ్గనివ్వాలన్నమాట. హై ఫ్లేమ్లో పెట్టొద్దండి, మాడిపోతుంది. సో ఎదురుగా చూస్తున్నారు కదా, నేను ఎగ్ కూడా బాయిల్ చేసేస్తున్నాను బాబు కోసం అన్నమాట. సో దీంతో పాటు కొంచెం బాయిల్డ్ ఎగ్ తింటే ఇంకా ప్రోటీన్స్తో పాటు ఇంకా ఎనర్జీ కూడా వస్తుంది కదా, అందుకనమాట. సో దీన్ని ఇలా వేసేసుకొని కొంచెం వాటర్ వేసుకొని కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. సిమ్లో పెట్టాలండి, హైలో పెట్టేస్తే మాడిపోతుంది. సో సిమ్లో పెట్టేసి దీన్ని బాగా ఉడకనిద్దాము. ఉడికిన తర్వాత మనము చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి మీరు ట్రై చేయండి. వెంటనే ఒక్కొక్కసారి మనకి వెజిటేబుల్స్ కూడా ఉండవు కదా, ఆ టైంలో ఇలా కూడా చేసుకోవచ్చు. అంతే, వెరైటీ పెసరపప్పు కూర అనేది రెడీ అయిపోతుంది. ఇదిగోండి, ఎగ్ కూడా బాయిల్ అయిపోయింది, రైస్ కూడా రెడీ అయిపోతుంది. సో డిన్నర్కి రెడీ అయిపోతున్నాము. మీరు కూడా వచ్చేయండి ఫ్రెండ్స్, చక్కగా పెసరపప్పు కర్రీతోటి డిన్నర్ చేసేసుకుందాము. తర్వాత ఇదిగోండి ఇలా అయిపోతుంది అనమాట మన కర్రీ. లాస్ట్కి వచ్చేసరికి ఇంత గ్రేవీగా ఉంటుందన్నమాట. చక్కగా ఒక 3 మెంబర్స్ వరకు అయితే పర్ఫెక్ట్గా తినేయచ్చు. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. అలాగే మీకు ఇంకేమన్నా వంటలు కావాలంటే కూడా చెప్పొచ్చు, కామెంట్ రూపంలో తెలియజేస్తే అదే వీడియో నేను ట్రై చేస్తాను. సో మీకు నచ్చిందని అనుకుంటున్నాను.